Welcome to Sahasram channel.
Hi friends, ఈరోజు మనము భగవద్గీత మొదటి అధ్యాయం 11వ శ్లోకం నేర్చుకుందాము. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఇక్కడ మీనింగ్ వచ్చేసి, దుర్యోధనుడు తన సేన పట్ల ఇలా అనుకున్నాడు, నేను భీష్మాచార్యుడిని మాత్రమే పొగడడం వలన నా సేనలోని ముఖ్యులు బాధపడతారు. అందుకనే అతను తన సేనతో ఇలా అన్నాడు, భీష్మాచార్యుని వయసు పెద్దది అవుతుంది, అందుకనే మీరు యుద్ధం చేస్తూ భీష్మాచార్యుడిని కూడా సంరక్షించండి అని చెప్తాడు. Thank you friends.